నమస్తే, welcome to our channel. నేను రవీంద్ర బాబు. ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లాలో ఈ మధ్య పెంచలయ్య అనే సిపిఎం నాయకులు, కమ్యూనిస్ట్ పార్టీ యాక్టివిస్ట్ మరియు ప్రజానాట్య మండలి సభ్యుడు దారుణంగా హత్య గావించబడ్డారు. ఈ హత్య జరిగిన సంఘటన నేపథ్యంలో ఎవరు హత్య చేయించారు అన్న విషయాన్ని పరిశోధించిన తర్వాత వెలుగులోకి వచ్చింది అరవ కామాక్షి అనే ఒక గంజాయి గ్యాంగు నడుపుతున్న డాన్ ఈ హత్యకి కారణం అని చెప్పి తెలియవచ్చింది. సో ఈ నేపథ్యంలో పోలీసు వాళ్ళు విచారణ చేశారు. అందులో పద్నాలుగు మంది పైన ఫోర్టీన్ కేసు పెట్టారు. ఏడుగురిని అదుపులోకి తీసుకున్నారు. ఈ హత్య నేపథ్యంలో నెల్లూరు జిల్లా రాజకీయాల్లో రాజకీయ రంగు యథావిధిగా Y S R Congress party versus Telugu Desam party అన్న విధంగా రాజకీయ ప్రకంపనలు రేపుతున్నటువంటి హత్య ఇది. ఇందులో వాస్తవాలు ఏమిటి? ఈ అరవ కామాక్షి గంజాయి గ్యాంగ్ గ్యాంగ్స్టర్ వెనక అసలు రహస్యాలేంటి, దీని వెనక ఎవరు ఉండే అవకాశం ఉంది అనే విషయాల్ని ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంశాలు మీకు కూడా తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీ కామెంట్స్ని కామెంట్ రూపంలో తెలియజేయటం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి వీడియో నచ్చినట్టయితే. ఈ నెల్లూరు జిల్లాలో ఈ మధ్య కాలంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ మధ్య మనం పరిస్థితి వాస్తవంగా గమనించినట్టయితే ఈ హత్య రాజకీయాలు కొద్దిగా పెరిగినట్టుగా అనిపిస్తూ ఉన్నాయి. రౌడీయిజం, గుండాయిజం, గంజాయి, మారక ద్రవ్యాలు, డ్రగ్స్ కొద్దిగా ఈ ప్రాంతంలో బాగా పెరిగినట్టుగా ఈ మధ్య జరుగుతున్న సంఘటనల వల్ల మనకు తెలియవస్తూ ఉంది. ఎవరు అవును అనుకున్నా కాదనుకున్నా. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే నడివిడి అరుణ, లేడీ డాన్ అరుణ అని ఒక ఆమె, అంటే ఈ లేడీస్ని డాన్లుగా ఎందుకు తయారు చేస్తున్నారో, ఈ కల్చర్ ఎక్కడి నుంచి వచ్చిందో మనం ఒకసారి విశ్లేషణ చేద్దాం. అరుణ అనే ఒక డాన్ గతంలోనే నెల్లూరు పరిసర ప్రాంతాల్లోనే వెలుగులోకి వచ్చింది. ఆమె జైల్లో ఉన్నటువంటి ఒక హత్యా నేరస్తుడు శ్రీకాంత్తో మరి ఎక్కడ ఆ నెల్లూరు పరిసర ప్రాంతాల్లో ఏ విధంగా అక్రమ సామ్రాజ్యాన్ని నెలకొల్పబడిందో తర్వాత ఆమెను అదుపులోకి తీసుకున్నారు. ఈ విషయాలన్నీ మనం గతంలో వెలుగులోకి వచ్చినాయి. ఇప్పుడు అనూహ్యంగా మళ్ళీ ఇంకొక లేడీ డాన్ గంజాయి గ్యాంగ్. ఈ ఎవరు ఈ అరవ కామాక్షి? ఈమె మరి పెంచలయ్య అనే కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిని ఎందుకు చంపించింది అనేది మనం పోలీసు వాళ్ళు చెప్పిన సమాచారం ప్రకారం, నెల్లూరు ప్రాంతానికి సంబంధించిన పోలీసు అధికారి శ్రీనివాసరావు వెల్లడించిన వివరాల ప్రకారం ఈ అరవ కామాక్షి అనే ఆమె థర్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్గా చెప్తున్నారు సుమారుగా. నెల్లూరు పరిసర ప్రాంతంలో బోడివాణి దీవి లేదా ఆర్డిటి కాలనీలో వీళ్ళు వీళ్ళ కుటుంబ సభ్యులకి చాలా ఇళ్ళు ఉన్నాయి. ఆ ఇళ్ళు అన్నిటిలోనూ వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిగి చాలా కాలం నుంచి గంజాయి తెప్పించటం, ఆ గంజాయిని ఆ నెల్లూరు జిల్లా పరిసర ప్రాంతాల్లో ఉన్న ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో స్టూడెంట్స్కి అందజేయటం, భారీ ఎత్తున గంజాయి సామ్రాజ్యాన్ని స్థాపించి విచ్చలవిడిగా ఈమె వ్యాపారం చేస్తున్నట్టుగా వెలుగులోకి వచ్చింది. సరే, ఈ నేపథ్యం ఒకసారి చూసినట్టయితే ఈ పెంచలయ్య అనే అతను కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడే కాకుండా ప్రజానాట్య మండలిలో యాక్టివ్గా ఉండి డ్రగ్స్కి, గంజాయికి, మారక ద్రవ్యాలకి వ్యతిరేకంగా ప్రజలను చైతన్యవంతం చేస్తూ పోలీసు వారితో కలిపి వివిధ రకాల చైతన్యవంత కార్యక్రమాలు చేస్తూ వీటికి దూరంగా ఉండాలి యువత అనే ఒక కీ రోల్ పోషిస్తున్న నేపథ్యంలో ఈ అరవ కామాక్షి అండ్ టీం గంజాయిని విచ్చలవిడిగా మరి ఆ వైజాగ్ లేదా అరకు ప్రాంతంలో గంజాయి సాగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో విచ్చలవిడిగా పెరిగిపోయిన నేపథ్యంలో అక్కడి నుంచి మరి నెల్లూరు తీసుకొచ్చి ఒక ఫ్రాంచైజీలాగా గంజాయిని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ వ్యాపార సామ్రాజ్యాన్ని నెలకొల్పాలని మరి two thousand nineteen twenty twenty four మధ్యలో ఈమె వ్యాపార సామ్రాజ్యాన్ని, గంజాయి వ్యాపార సామ్రాజ్యాన్ని నెల్లూరులో భారీగా విస్తరించింది. ఈ అరవ కామాక్షి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూసినట్టయితే వీళ్ళ కుటుంబ సభ్యుల్ని గతంలో కూడా ఇటువంటి అక్రమ దందాలే చేసేటోళ్ళని పోలీసు వాళ్ళు తేల్చారు. అయితే ఈ అరవ కామాక్షి గంజాయి ముఠాలో చేరి గంజాయి అక్రమ రవాణా చేపించి వేరే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో ఉన్నప్పుడు వాళ్ళ నాయకుల అండదండలతోటి ఈ విధంగా వ్యాపార సామ్రాజ్యాన్ని భారీగా విస్తరించింది. దీన్ని అడ్డుకున్నటువంటి అడ్డుకుంటున్నటువంటి కంటిన్యూస్గా ఇది ఉండొద్దు అని పోరాటాలు చేస్తున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం నాయకుడు పెంచలయ్య అడ్డొస్తున్నాడని చెప్పి మొన్న ఒకరోజు ఆయన స్కూల్ నుంచి పిల్లల్ని తీసుకొని ఇంటికి వస్తున్న సందర్భంలో స్కూటీ పైన పది మంది ముసుగులేసుకున్న గంజాయి బ్యాచ్ ముఠ ఈయన్ని స్కూటీని ఢీకొట్టేసి కింద పడిన తర్వాత, పిల్లల తుప్పల్లో పడిన తర్వాత ఈయన్ని అమానుషంగా కత్తులతో భారీగా ఆటవికంగా చంపేశారు స్పాట్లో. ఆ విధంగా హత్య గావించబడ్డ పెంచలయ్య ఈ అర అదే అరవ కామాక్షి అనే ఆమె అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు, పోలీసు వాళ్ళు ఈమెను అదుపులోకి తీసుకోవటానికి ప్రయత్నం చేస్తుంటే పోలీసు వాళ్ళ మీద కూడా మారణాయుధ మారణాయుధాలతో దాడి చేయటం, పోలీసు వాళ్ళు ప్రాణరక్షణ కోసం కాల్పులు జరపటం, అందులో జేమ్స్ అనే వ్యక్తి కాలు మీద కాల్పులు జరగటం, ఇప్పుడు ఆయన ట్రీట్మెంట్లో ఉన్నాడు ఒకటి. రెండోది, ఈ ఇంట్లో సెర్చ్ చేసినప్పుడు అరవ అరవ కామాక్షి వాళ్ళ ఇంట్లో మారణాయుధాలు భారీగా దొరికినట్టు, ఇరవై ఐదు కేజీల బంగ్ గంజాయి స్టాక్ కూడా దొరికినట్టుగా పోలీసు వాళ్ళు వెల్లడించారు. అంటే గంజాయి వ్యాపారం చేస్తున్నమాట నిజం, మారణాయుధాలతో ఇంట్లో ఉన్నారు అంటే వాళ్ళు పెద్ద గ్యాంగ్స్టర్గా ఏర్పడ్డారు. వీళ్ళ ప్రధానమైన వృత్తి మనం చూసినట్టయితే చిత్తు కాగితాలు, పాత ఇనప సామాను ఏరుకొచ్చి అమ్ముకునేటువంటి ఒక దందా. ఈ దందా పైకి కనిపించే ముసుగులో గంజాయి అండర్ గ్రౌండ్ వ్యాపారం. ఈ చిత్తు కాగితాలు ఏరుకోవటం లేదా పాత ఇనప సామాను కొనే దానికి వీళ్ళు చాలామంది చిన్న స్థాయిలో ఉన్నటువంటి యూత్ వాళ్ళ ద్వారా ఈ దందా నడిపిస్తున్నారు. సో వీళ్ళకి అనిపించింది వాళ్ళ ద్వారానే ఈ ఈ పాత సామాను ఇనప సామాను ముసుగులో గంజాయిని కూడా స్టూడెంట్స్కి సప్లై చేయాలని ఒక ఆలోచన చేశారు. ఆ విధంగా సామ్రాజ్యాన్ని ఎస్టాబ్లిష్ చేశారు. ఆ తర్వాత వీళ్ళు యథావిధిగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు హుటాహుటిన దీని వెనక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన అనుచరులే అనుచరురాలే ఈ అరవ కామాక్షి అని వెలుగులోకి తీసుకొచ్చారు. యథావిధిగా బురద జల్లేయటమే కదా. అసలు గంజాయి బ్యాచీని పెంచింది ఎవరు, పోషించింది ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు గంజాయి విచ్చలవిడిగా, మారక ద్రవ్యాలు విచ్చలవిడిగా, డ్రగ్స్ విచ్చలవిడిగా చెలరేగిన విషయం. ఈ మాట ఎందుకు అంటున్నానంటే, తెనాలిలో గంజాయి బ్యాచ్ విచ్చలవిడిగా ప్రవర్తించి హత్య రాజకీయాలు చేస్తూ ఉంటే ఆ గంజాయి బ్యాచ్కి సపోర్టుగా, మద్దతుగా శుభ ఆశీస్సులు ఇవ్వటం కోసం జగన్ రెడ్డి గారు తెనాలి పర్యటన చేసిన విషయం కూడా మనం మర్చిపోవద్దు. అటువంటి గంజాయి బ్యాచ్కి సపోర్ట్ చేస్తూ వస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఈ అరవ కామాక్షి గతంలో మరి పి రవి అనే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు ప్రాంతానికి చెందిన అతను, అతని అండదండలతోటి అతను పరిచయం చేసుకొని ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల అండదండలతోటి ఆడాల ప్రభాకర్ రెడ్డి ఆదాల ప్రభాకర్ రెడ్డి దగ్గర ఈమె దిగిన ఫోటోలు భారీగా ఇప్పుడు వెలుగులోకి వచ్చినాయి. సో ఈమె ప్రధానంగా ఎస్టాబ్లిష్ అయిన అంశం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆయన శుభ ఆశీస్సులతో, ఇంకా పెద్దల శుభ ఆశీస్సులు ఎవరైనా మనకు తెలీదు, ఈమె దందా చేసింది. ఎప్పుడైతే దొరికారో లేకపోతే కేసు ఈ విధంగా వచ్చిందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు యాజ్ యూజువల్ యథావిధిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేరు వెలుగులోకి తీసుకొచ్చారు. ఆయన డీటెయిల్స్ అన్నీ బయటికి చెప్పేసి వాళ్ళు వైఎస్ఆర్సీపీలో ఉన్న ఫోటోలన్నీ వెలుగులోకి తీసుకొచ్చారు. ఈ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బ్యాక్గ్రౌండ్ మనం ఒకసారి చూసినట్టయితే ఆయన గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఆ తర్వాత ఇప్పుడు మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయి ఎమ్మెల్యేగా గెలిచారు. సరే, అప్పట్లో వైఎస్ఆర్సీపీలో ఉన్న ఇప్పుడు టీడీపీలో ఉన్న ఈ శ్రీధర్ రెడ్డి అన్న ఎమ్మెల్యే స్వతహాగా ప్రజలతో బాగా సత్సంబంధాలు కలిగి ఉన్నారు అన్న ఒక మంచి పేరు సంపాదించుకున్న వ్యక్తి నంబర్ వన్. నంబర్ టూ, ఇప్పుడు కూడా ఎమ్మెల్యేస్ పెర్ఫార్మెన్స్ రేటింగ్లో టాప్ టెన్లో ఈ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉన్నాడు అని కూడా మనకి వెలుగులోకి వస్తూ ఉంది. అంటే అటువంటి పేరు ప్రఖ్యాతులు పొందుతూ గతంలో కూడా మంత్రి పదవి ఇస్తారు అని ఆశించారు, ఇవ్వలేదు. ఇప్పుడు మంత్రి పదవి ఇస్తారు అని ఎక్స్పెక్ట్ చేస్తున్న తరుణంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద బురద జల్లేయడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక ప్రయత్నం అయితే చేశారు. వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులు అందరూ సపోర్ట్ చేసి పెంచి పోషించి మహావృక్షంగా ఎదిగినటువంటి ఈ అరవ కామాక్షిని గంజాయి వ్యాపారం చేపించి ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద ఈ బురద జల్లే కార్యక్రమం చేసిన నేపథ్యం మనం చూసాం. అయితే ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి డీటెయిల్స్ అన్ని వెలుగులోకి తీసుకొచ్చి ఆమెకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఉన్న సంబంధాలు ఫోటోలన్నీ బయటికి వెలుగులోకి రావటం వల్ల ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. గతంలో లేడీ డాన్గా ఇదే ప్రాంతానికి చెందిన అరుణ విషయంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే వెనక ఉండి నడిపించారు అన్నది అప్పుడు వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు ఈ అరవ కామాక్షి విషయంలో కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అండదండలతోటి గంజాయి బ్యాచ్ చెలరేగిపోయింది అన్న విషయం కూడా వెలుగులోకి వచ్చింది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని బ్లేమ్ చేయటం కోసం మరి అక్కడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈ బ్లేమ్ గేమ్ ఆడారు అనేది కూడా ప్రధానంగా వెలుగులోకి వచ్చింది. ఈ అరవ కామాక్షి వెనక ఉన్న నేతలను కూడా పట్టుకొని అసలు ఈమెకి సపోర్ట్ చేసి వెనక ఉండి మద్దతు ఇచ్చిన వాళ్ళు ఎవరు అనేది కూడా తేల్చాల్సిన అవసరం ఉంది. అయితే ఏదేమైనప్పటికీ ఇటువంటి అక్రమ దందాలు, డ్రగ్స్, మారక ద్రవ్యాలు, గంజాయిలు వ్యాపారం చేసేవాళ్ళు జనరల్గా ఏం చేస్తారంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ పక్కన చేరే ప్రయత్నం చేస్తారు ఫోటోలు దిగి, ఎందుకంటే ఒక ప్రొటెక్షన్ కోసం. అయినప్పటికీ హౌఎవర్ ఈమె బేసిక్ రూట్స్ మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్టుగా ప్రధానంగా తెలియ వస్తూ ఉంది ఇప్పటివరకు వచ్చిన సమాచారం మేరకు. సరే, వీళ్ళని అరెస్ట్ చేశారు. ఇంకా పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఎవరున్నారనేది చూడాలా. అయినప్పటికీ అనూహ్యంగా నిన్న జరిగిన ఇంకొక పరిణామం మనం గమనించినట్టయితే ఈ ప్రాంతానికి వీళ్ళు ఆర్డిటి కాలనీ నెల్లూరులో ఈ అరవ కామాక్షి వాళ్ళు బ్యాచ్ ఉంటున్న ఇళ్ళన్నీ కూడా బుల్డోజర్తో విధ్వంసం చేశారు. అది ఎవరు చేశారు, ఎవరు చేపించారు అనేది ఇంకా తెలియవలసి ఉంది. కొన్ని వార్తలు వస్తున్నాయి, ఇది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పర్యవేక్షణలో లేదా ఆయన సూచనలతోటి బుల్డోజర్తో ఇల్లు ధ్వంసం చేశారని. ఇది ఒక వివాదాస్పదమైన అంశం, ఇది ఒక కాంట్రవర్షియల్ సబ్జెక్ట్. ఎందుకంటే ఇల్లు ధ్వంసం చేయటం కరెక్టు అని మనం అనలేము. ఎందుకంటే యూపీలో బుల్డోజర్ పాలన అనేది ఒక పెద్ద ఎత్తున భారతదేశంలో ప్రచారంలోకి వచ్చింది. ఆ సందర్భంలో కోర్ట్స్ ఇంక్లూడింగ్ సుప్రీంకోర్టు బుల్డోజర్తో ఇళ్ళని ధ్వంసం చేయొద్దు, తప్పు చేయకూడదని కూడా జడ్జిమెంట్స్ ఇచ్చినాయి. యూపీలో జరిగిన సంఘటనలు మనకు గుర్తున్నాయి. సో ఆ విధంగా చూసినప్పుడు ఈమె గంజాయి వ్యాపారం చేయటం తప్పు, ఈమె వెనక ఎవరున్నారో తేల్చాల్సిన అవసరం ఉంది, అప్రాప్రియేట్ సెక్షన్స్ ప్రకారంగా శిక్ష పడవలసిన అవసరం ఉంది, నంబర్ వన్. నంబర్ టూ, అదేవిధంగా ఈమె ఇళ్ళని బుల్డోజర్ తీసుకెళ్లి ధ్వంసం చేయటం అనేది ఏ విధంగా కరెక్టు, మరి ఆ బుల్డోజర్ పాలన ఇంప్లిమెంట్ చేయటం కరెక్టా కాదా అనేది వివాదాస్పదమైన చర్చకి దారితీసింది. దీని వెనక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉన్నారా లేదా అన్న విషయం మనం కామెంట్ చేయలేము. కానీ ప్రజా వ్యతిరేకత రావటం వల్ల వాళ్ళందరూ వీళ్ళ వీళ్ళని ధ్వంసం చేశారు. ధ్వంసం చేసినప్పుడు కూడా ఇంట్లో మారణాయుధాలు దొరికినాయి అన్న విషయం వెలుగులోకి వచ్చింది. సో ఇది వెనక ధ్వంసం వెనక ఎవరున్నారనే దానికంటే కూడా ప్రజా వ్యతిరేకత అంత తీవ్ర స్థాయిలో వచ్చి వీళ్ళ ఇళ్ళను కూడా ధ్వంసం చేశారు అనేది అయితే స్పష్టంగా చెప్పుకోవచ్చు.
ఏదేమైనా నెల్లూరు పరిసర ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి ఈ రౌడీ మోక విచ్చలవిడిగా చెలరేగిపోతూ ఉంటే నిన్న పోలీసు వాళ్ళు రౌడీ వాళ్ళందరినీ నడి రోడ్డు మీద నడిపించి ప్రజలకు ఒక సందేశం ఇచ్చారు, ఇటువంటి యాక్సెప్ట్ చేయమని. ఆ పోలీసు చేసిన చర్యల్ని మనం ఖచ్చితంగా అభినందించాలా. రౌడీ మోకల ఆగడాలని అదుపులోకి తీసుకోవాలా. గంజాయి మారక ద్రవ్యాలు వ్యాపారం చేసే వాళ్ళని ఉపేక్షించకూడదు, వెనక ఎవరున్నప్పటికీ కూడా. మరి ఇళ్ళు ధ్వంసం విషయంలో కూడా ఇది వివాదాస్పదమైన అంశం కాబట్టి ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేది తేల్చవలసిన అవసరం ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.